Telugu బుల్లితెరలో శ్రీమతి సీరియల్తో పరిచయం అయ్యి ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నారు నటి పావని రెడ్డి గారు. తెలుగులో కంటే తమిళ్లో ఎన్నో సీరియల్స్లో నటిస్తూ రియాలిటీ షోల్లో కూడా పార్టిసిపేట్ చేశారు పావని రెడ్డి గారు. చిన్న వయసులోనే తన భర్త దూరం కావడంతో ఇన్నాళ్లు ఒంటరి పోరాటం చేసిన పావని గారు తనకి చాలా కాలం నుంచి ఎంతో మంచి స్నేహితుడైన అమీర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇరువైపుల కుటుంబాల అంగీకారంతో చెన్నైలో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి కూతురు ఫంక్షన్, హల్దీ, మెహందీ, రిసెప్షన్ ఇలా ప్రతి ఫంక్షన్లో ఎంతో ఆనందంగా ఎమోషనల్గా కనిపిస్తున్న పావని రెడ్డి గారి కొన్ని అందమైన పెళ్లి ఫోటోలు మీరందరూ కూడా చూసేయండి. కొత్త జంట అమీర్ పావనిలు ఇలాగే ఆనందంగా ఉండాలని మీ బ్లెస్సింగ్స్ని కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. ఈ వెడ్డింగ్ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.